హే గాయ్స్, మన ఛానల్లో ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి గుడ్ న్యూస్ అండి. మన యాప్లో మరి ప్రారంభ ఆఫర్లో భాగంగా మరి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్స్ని కేవలము 399 రూపీస్కి ప్రారంభ ఆఫర్లో భాగంగా మొదటి 100 మంది అభ్యర్థులకు కేవలం 399కే 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ వ్యాలిడిటీతో మరి కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నామండి. ఎవరైతే గత నోటిఫికేషన్లో జాబ్ సాధించలేకపోయారో, అంతేకాకుండా ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చారో తప్పకుండా కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ ఈ రోజే ప్రారంభించండి. ఓకేనా? మరి ఫుల్ కోర్స్లో మనకు 1000కి పైగా క్లాసెస్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఎగ్జామ్ టైంలో ఇప్పుడు కనుక మీరు కోర్స్ తీసుకుంటే టాప్ 20 to 15 to 20 grand టెస్ట్లు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది యాప్లో. ఇప్పుడు తీసుకున్న వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందండి, మొదటి 500 మందికి మాత్రమే. మరి కోర్స్ ఏ విధంగా తీసుకోవాలి? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, లేదా ప్లే స్టోర్లో RK tutorial అని టైప్ చేసి డౌన్లోడ్ చేసి మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి సో స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది, పర్చేజ్ చేయండి. ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. All the best. Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న అభ్యర్థులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఓకేనా? సో ఈరోజు ముఖ్యాంశాలు చూసినట్లయితే ఏపీ పోలీస్ నోటిఫికేషన్కు సంబంధించి అధికారిక ప్రకటన మంత్రి గారు చేయడం అయితే జరిగిందండి. త్వరలో వీటిని భర్తీ చేస్తామంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ డిఎస్సి అభ్యర్థులకు బిగ్ అలర్ట్ అండి. మరి టెట్కు సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే ఉంది. అంతేకాకుండా మరొక శాఖలో 5,000 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఆ వివరాలు చూద్దాము. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ కూడా ఉందండి, దాన్ని కూడా మనం ఇప్పుడైతే చూసేద్దాము. ఓకేనా? సో గైస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే, సో గైస్, మొదటి అప్డేట్ చూసినట్లయితే జీవో 11ను రద్దు చేయాలి అంటూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సమైక్య కోరుతుంది. చూద్దాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సాధారణ విధుల పేరిట వాలంటరీ విధులను అప్పజెబుతూ ప్రభుత్వం విడుదల చేసిన జీవో నంబర్ 11ను రద్దు చేయాలని ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సమైక్య డిమాండ్ చేసింది. ఈ మేరకు సమైక్య గౌరవాధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె అనురాధ, ఎం గురుస్వామి మంగళవారము ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఉద్యోగంలో చేరిన రోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు జాబ్ చార్ట్ నిర్ణయించారని, ప్రస్తుతం ప్రత్యేకంగా జీవో జారీ చేయడము కక్షపూరితంగా ఉందన్నారు. నెల రోజుల నుంచి వాలంటీర్లు నిర్వహించిన ఇంటింటి సర్వే, సేవలు తమకు అప్పజెప్పొద్దని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని రోడ్లపై వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. సర్వేలు రద్దు చేయకపోతే వాటిని తప్పనిసరి చేస్తూ జీవోలు జారీ చేయడాన్ని నేతలు తప్పుపట్టడం ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే టీచర్లందరికీ టెట్ తప్పనిసరి. కొత్త రిక్రూట్మెంట్లకే కాదు, బాధ్యతల్లో ఉన్న వారికి కూడా కంపల్సరీ అంటూ ఈ యొక్క అప్డేట్ రావడం జరిగింది. మినహాయించాలన్న విజ్ఞప్తిని తిరస్కరించిన ఎన్సిటిఈ, సుప్రీంకోర్టు తీర్పే ఫైనల్ అంటూ ఇక్కడ అప్డేట్ ఇవ్వడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. కొత్త రిక్రూట్మెంటే కాదు, బాధ్యతల్లో ఉన్న వారికి కూడా మ్యాండేటరీ అంటూ క్లియర్గా ఉంది. టీచర్లందరికీ National Council for Teacher Education NCTE shock ఇచ్చింది. టెట్ తప్పనిసరి నిబంధన సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు ఎత్తివేయాలన్న ఒత్తిడిని ఎన్సిటిఈ రెగ్యులేషన్ డివిజన్ తిరస్కరించింది. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు ఇదివరకే తేల్చేసిందని, మరి దానిపై చర్చ ముగిసినట్టేనని స్పష్టం చేసింది. స్పష్టం చేసినట్లుగా కథనాలు వచ్చాయి. గత సెప్టెంబర్లోనే సుప్రీంకోర్టు టెట్ తప్పనిసరి అని తీర్పునిచ్చింది. ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ స్కూళ్ళు, మైనారిటీ స్కూళ్ళు సహా ఉపాధ్యాయులందరూ కూడా మరి టెట్ ఉత్తీర్ణత సాధించాలని, ఈవెన్ ప్రైవేట్లో చెప్తున్నటువంటి వారు కూడా పార్లమెంట్ రెగ్యులేషన్ తర్వాత ఎన్సిటిఈ నిబంధన తెచ్చింది. కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకునే వారికి కాదు, విధుల్లో ఉన్నవారు కూడా టెట్ పాస్ కావాల్సిందే. రిటైర్మెంట్కు గరిష్టంగా 5 ఏళ్ల గడువు ఉన్నవారికి మాత్రమే మినహాయింపు. సో మినహాయించిన మిగతా వారంతా కూడా 2 ఏళ్లలోగా టెట్ పాస్ కావాలనేది ఎన్సిటిఈ గైడ్లైన్స్. మరి వీటిని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిని విచారిస్తూ విద్యా హక్కు చట్టం క్రింద 11 ఏళ్లలోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యా హక్కు ఉందని, అర్హులైన ఉపాధ్యాయుల బోధనకు హక్కు కలిగి ఉంటారని తెలిపారు. టెట్ క్వాలిఫై కాకుంటే టెర్మినల్ బెనిఫిట్స్తో కంపల్సరీ రిటైర్మెంట్ ఉంటుందని తెలిపారు. మైనారిటీ స్కూళ్ల వ్యవహారము విస్తృత ధర్మాసనం విచారించాలని పేర్కొంది. ఈ నేపథ్యంలో ఎన్సిటిఈ ఈ నెల 14న టీచర్ల విజ్ఞప్తిని తిరస్కరించినట్లు సమాచారం అయితే ఇక్కడ వస్తుంది. ఇక చూడండి, త్వరలో పోలీస్ శాఖలో ఖాళీల భర్తీ అంటూ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించడం జరిగింది. రాష్ట్ర పోలీస్ శాఖలో త్వరలో మరో భారీ నోటిఫికేషన్ రానున్నట్లుగా మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం అమరవీరులకు స్తూపం వద్ద మంగళవారం ఆయన ఘన నివాళులు అర్పించారు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఉద్యోగుల ప్రయోజనాల కోసం కూటమి ప్రభుత్వం డిఏ ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. పోలీస్ సిబ్బందికి సరెండర్ లీవ్లు మంజూరు చేస్తూ నగదుగా మార్చుకునే వెసులుబాటు కల్పించిందని చెప్పారు. పోలీస్ శాఖలో ఖాళీల భర్తీకి రిక్రూట్మెంట్ జరగాల్సిన అవసరం ఉందని చెప్పారు. వైసీపీ హయాంలో ఒక పోలీస్ నోటిఫికేషన్ కూడా రాలేదన్నారు. కూటమి ప్రభుత్వం 6,100 కానిస్టేబుల్ నియామకం పూర్తి చేసినట్లుగా తెలిపారు. త్వరలో వారందరికీ పోస్టింగ్లు ఇస్తామని వెల్లడించారు. పోలీస్ శాఖను మరింత బలోపేతం చేసేందుకు కూటమి ప్రభుత్వం అన్ని ప్రత్యామ్నాయాలు చేస్తుందని కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇటీవల డీజీపీ గారు మనకు 11,000 ఖాళీలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా భర్తీ చేస్తామంటూ ప్రకటించిన విషయము తెలిసిందే. నోటిఫికేషన్ రావడం మాత్రం పక్కా అండి. ఓకే, ఎనీ టైం విడుదలయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. డీజీపీ గారు ఆల్రెడీ ప్రభుత్వానికి పంపారు వేకెన్సీ లిస్టు. ప్రభుత్వము దానిపైన సంతకం చేస్తే ఎనీ టైం నోటిఫికేషన్ అనేది మనకు రావచ్చు. కాబట్టి ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ ఎవరు కూడా ఆపొద్దండి. తప్పకుండా హార్డ్ వర్క్ అయితే చేయాలి. లాస్ట్ టైం ఎవరైతే 1-2 మార్కులతో మిస్ అయ్యారో కొంత హార్డ్ వర్క్ చేయండి. ఈసారి భారీ నోటిఫికేషన్ కనుక జాబ్ తెచ్చుకునే అవకాశము ఉంటుంది. మన యాప్లో పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన ఫుల్ కోర్స్ అందుబాటులో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా తీసుకోండి. ప్రజెంట్ దివాళీ ఆఫర్ నడుస్తుంది. ఓకే, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి 5,000 ఖాళీలతో మరి ఆర్ఆర్బి ఎన్టీపీసీ, ఓకేనా, మరి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలో భాగంగా RRB NTPC graduate level notification విడుదల కావడం అయితే జరిగిందండి. మరి opening date of online application వచ్చేసి 21/10/2025, క్లోజింగ్ డేట్ వచ్చేసి 20 November 2025, last date for application fee payment వచ్చేసి 22/11/2025 అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. Dates during which eligible scribe candidate must provide their scribe. స్క్రైబ్కి సంబంధించి 3వ తారీఖు డిసెంబర్లోగా మనమైతే అప్డేట్ ఇవ్వాలి అంటూ 3 నుంచి 7వ తారీఖు మధ్య అప్డేట్ ఇవ్వాలి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. గ్రాడ్యుయేట్ లెవెల్ అండి ఇవి డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందులో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయండి? Chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior accounts assistant cum typist, senior clerk cum typist, traffic assistant. ఈ విధంగా ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తము 5,810 ఖాళీలు అయితే ఉండడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. చాలా మంచి నోటిఫికేషన్ అండి. గ్రాడ్యుయేట్ లెవెల్ నోటిఫికేషన్ అనే పేరుతో మనం దీన్ని అయితే పిలుస్తాము. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి ఇంకా ఏమైనా వివరాలు కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించి కాంబో ప్యాక్ కూడా మన యాప్లో అందుబాటులో ఉందండి, ఒకసారి చూడండి. ఓకేనా? ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ న్యూస్ అండి. సో రేపటి క్లాస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Have nice day. Bye.